నమస్కారం ఐసీ న్యూస్ దివిస్తే వార్తలకు స్వాగతం నేటి వార్తల్లోని కోడూరు మండల మరియు పరిసర గ్రామ ప్రజలకు నమస్కారం మనకి వేసవకాలం వస్తుంది దీని సందర్భంగా మా గౌరవ ఎస్పి గారు ఆర్ గంగాధర్ గారి ఆదేశాల మేరకు డిఎస్పి గారు విద్యశ్రీ మేడం గారి పర్యవేక్షణలో మా హవనగడ్డ సిఏ గారు శివకుమార్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీటింగ్ నిర్వహించడం సహజంగా మనకి వేసవ కాలం వచ్చేసరికి తల్లిదండ్రులు వాళ్ళ యొక్క పిల్లల యొక్క పరీక్ష పూర్తవడం వాళ్ళ ఎగ్జామ్ రిజల్ట్ రావడం ఈ సందర్భంగా దేవస్థానాలకి మొక్కులు కానివ్వండి లేకపోతే తీర్థయాత్రలు కానివ్వండి లేకపోతే వాళ్ళ బంధువులు యొక్క పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ఇలా వెళ్ళే సందర్భంలో సహజంగా ప్రజలందరూ కూడా వాళ్ళ ఇంటి తాళాలు వేయటం వేస్తున్నారు కానీ దాని లోపల ఉన్న బంగారపు వస్తువులు కానీ నగదు కానీ అలాగే ఉంచేసి వెళ్ళడం కానీ జరుగుతుంది వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్తున్న విషయం వాళ్ళ ఉన్న పరిధిలో ఉన్న పోలీస్ స్టేషన్కి ఎలాంటి సమాచారం అందించట్లేదండి దానివల్ల దొంగతనం జరగడానికి ఎక్కువ అవకాశం ఉంది దయచేసి ఈ సందర్భంగా అందరూ గమనించాల్సిందేమగా ఊరికి వెళ్ళే ప్రజలు వాళ్ళు ఊరు వెళ్తున్న సందర్భంగా కోడూరు పోలీస్ స్టేషన్లో సమాచారం తప్పకుండా అందించాలి అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఎటువంటి నగదు కానీ బంగారు ఆభరణాలు కానీ లేకుండా చూసుకొని బ్యాంకులో డిపాజిట్ చేసుకోవడం లేకపోతే లాకర్లో పెట్టుకోవడం చేయాలండి ఈ సందర్భంగా మన దేవాలయాలు ఏవైతే ఉన్నాయో కోడూరు కోడూరు మండల గ్రామాల్లో కానీ ఆ దేవాలయాలకు సంబంధించిన ధర్మకర్తలు కానీ ఆ కమిటీ మెంబర్లు కూడా మేము నోటీసులు సర్వ్ చేయడం వల్ల అన్ని చోట్ల కూడా మ్యాక్సిమం సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు అయినప్పటికీ కూడా కొన్ని దేవాలయాలు ఇంకా ఏర్పాటు చేయాల్సి ఉంది వాళ్ళు కూడా ఇమీడియట్గా సీసీ కెమెరా ఏర్పాటు చేయడం లేని పక్షంలో విధిగా ఒక సెక్యూరిటీ వాళ్ళని నైట్ వాచ్మెన్ కానీ అలా ఏర్పాటు చేసుకోవడం చేస్తే దొంగతనం ప్రకటించవచ్చు మీరు ఊరెళ్ళేటప్పుడు మాకు సమాచారం ఇవ్వడం వల్ల ఏమైందంటే మా యొక్క బీట్లు ఏవైతే ఉన్నాయో నైట్ బీట్లు ఉన్నాయో మా స్టాఫ్ని మీరు ఊరెళ్ళిన సందర్భంగా మీ ఇళ్ళ వైపు ఎక్కువగా దృష్టి పెట్టి మీ పరిసర ప్రాంతాల్లో చెక్ చేయించడం జరిగిందండి దీనివల్ల మీ తాళ తాళాలు వేసినప్పుడు కూడా ఇంట్లో ఉన్న ఆభరణాలకు కానీ లేకపోతే ఏమైనా వస్తువులకు కానీ ఇలాంటి దొంగతనాలు జరగడం ఆగుతుంది దయచేసి ప్రజలందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు సమాచారం ఇవ్వాల్సింది మీడియా రూపంగా అందరినీ కోరుతున్నామండి థ్యాంక్ యూ